ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో మూడు వందల ఇరవై ఐదు డిగ్రీల నుంచి మూడు వందల పదిహేను డిగ్రీలకి ఈ శని వక్రగతి అనేది పోతుంది. అంటే ప్రారంభం మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల పదిహేను వరకు ఈ శని వక్రగతి కుంభరాశిలోనే సంచారం చేయటం, అలాగే శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడని, మిగతా స్థానాల్లో మిశ్రమ ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి శని వక్రగతి అంటే? తిరోగమనం అంటాం, అంటే రెట్రోగ్రేడ్ అంటారు. శని కుంభరాశిలోనే వక్రగతి పొందటం అంటే జూన్ ముప్పయో తారీఖు నుంచి నవంబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని వక్రగతి పొందుతూ ఉంటుంది. ఈ వక్రగతి అనేది పంచాంగ గణన సిద్ధాంతం ప్రకారంగా సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి పూర్వ సిద్ధాంతము, దృగ్గణిత సిద్ధాంతం కూడా ఏర్పడుతుంది. ఈ గణితం అంటే ఈ పంచాంగంలో మనం ఏదైతే గణన వేస్తుంటామో దాని యొక్క సిద్ధాంతాన్ని బట్టి మనం అనుసరిస్తే ఐదు గ్రహాలకి మనకి వక్రస్థితి అనేది ఏర్పడుతుంది. ఐదు గ్రహాలకి వక్రస్థితి అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. ఐదు గ్రహాలకు, పంచగ్రహాలకు కూడా మనకి వక్రస్థితి ఏర్పడుతుంటుంది ఒక్కొక్క సమయంలో. సూర్యచంద్రులకు వక్రస్థితి అనేది ఉండదు. రాహుకేతులు ఎల్లప్పుడూ కూడా వక్రస్థితిలోనే ఉంటారు. ఒక రెండు ప్లానెట్స్ ఎప్పుడైతే అంతరిక్షంలో రొటేట్ అవుతుండగా, పరిభ్రమణం చెందుతుండగా ఒక గ్రహము దాని యొక్క వెలాసిటీ వేగాన్ని తగ్గితే ఆ గ్రహం అనేది వక్రస్థితికి చేరుకుంటుందని ఆస్ట్రోఫిజిక్స్ చెప్తుంది. అంటే అన్నీ కూడా గ్రహాలన్నీ కూడా అంతరిక్షంలో తిరుగుతూ ఉండగా ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని తన యొక్క వేగాన్ని తగ్గించుకుంటుంది అని అర్థం. అంటే టూ ప్లానెట్స్ అంటే two or more planets rotate అవుతూ ఉండగా ఒక ప్లానెట్ కానీ దాని యొక్క వెలాసిటీ వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి ఏర్పడినట్టుగా అర్థం. అంటే భూమి మీద ఉండే వాళ్ళకి ఆ గ్రహం వెనక్కి వెళుతున్నది అని అర్థంగా ఆపాదిస్తారు. అంటే ఉదాహరణకి రెండు కార్లు వేగంగా వెళుతుండగా ఒక కారు యొక్క వేగం ఎనభై డిగ్రీల కంటే ఇంకో కారు వంద డిగ్రీలు, ఇంకో కారు వంద డిగ్రీలు తిరుగుతూ ఉండగా ఉన్నట్టుండి ఒక కారు దాని యొక్క వేగం అనేది ఎనభై డిగ్రీ ఎనభై డిగ్రీల స్పీడ్లోకి వెళితే ఆ ఎనభై డిగ్రీలో ఉన్న కారు అనేది వక్రస్థితికి ఏర్పడింది అని అర్థం.
శని యొక్క ప్రభావం ఎలా ఉంటుందనంటే మరి దీన్ని రెట్రోగ్రేడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే ఇవి ముఖ్యంగా సంహితా గ్రంథాల్లో కానీ, జ్యోతిష్య ఫల గ్రంథాల్లో కానీ, జ్యోతిష్ శాస్త్రంలో కానీ వక్రస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పబడ్డాయి శాస్త్రంలో. కాబట్టి ఈ వక్రస్థితి అనేది వల్ల ఫలితాలు కూడా మారిపోతూ ఉంటాయి. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే దాని వెనక స్థానాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వెనక భావం యొక్క ఫలితాలు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ భావం అని కూడా కాదు, వెనకటి యొక్క స్థానం ఫలితం అనేది వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వక్రస్థితిలో చెడు మంచి యొక్క మిశ్రమాలు కలిసే అవకాశాలు ఉంటాయి. ఒక గ్రహానికి ఒక రాశికి ఎప్పుడైతే గ్రహస్థానం అనేది మారుతూ ఉంటే, వక్రస్థితిలో మారుతుంటే ఫలితం కూడా మారిపోయే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కర్కాటక రాశి వాళ్ళకి శని వక్రగతి యొక్క ఫలితాన్ని మనం చూసుకునేటట్లయితే అష్టమ స్థానంలో శని యొక్క సంచారం, అష్టమ స్థానంలో శని యొక్క సంచారం వక్రస్థితి పొందటం వల్ల సప్తమ స్థానం యొక్క ప్రభావం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే శని కుంభరాశిలో సంచారం చేయటం వల్ల వక్రస్థితి అనేది పొందటం వల్ల కూడా మనకి సప్తమ స్థానం యొక్క ప్రభావం చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సప్తమ స్థానం యొక్క ప్రభావం ఏమిటి అనే చూసుకున్నట్లయితే ముఖ్యంగా కొన్ని ప్రయత్నాల్లో కొంత జాప్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, వివాహ ప్రయత్నాలు కూడా ఒకటి రెండు ప్రయత్నాలు సఫలీకృతము కాకుండా మూడో ప్రయత్నంలోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏమిటి, ఒక అమ్మాయి అబ్బాయిని చూసిన తర్వాత ఒకటి రెండు సంబంధాలు ఇష్టం లేకుండా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. మూడో సంబంధం అనేది కలిసి వచ్చే అవకాశం మెండుగా ఉంటుంది. దానితో పాటు ఆర్థిక పరంగా కొన్ని ప్రయోజనాలు సాధించడానికి కొంత సమయం పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏదో రకమైన కొంత డిలే జరిగే అవకాశాలు ఉండటం, అనుకున్న పనులన్నీ కూడా సమయంలో ఎక్కువగా ఆ సమయంలో చేసే విషయాలు కొన్ని పోస్ట్ పోన్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే విదేశాలకు వెళ్ళటం జరిగే అవకాశాలు ఉండటం ఒకటి, విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, విదేశాల్లో ఉండే వ్యక్తులకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, అలానే గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు, అంటే ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగానికి కూడా వాళ్ళకి కంపెనీ త్రూ కూడా వాళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక సమస్యల నుంచి కోలుకోవటం అనేది చాలా ముఖ్యమైనది. వీళ్ళకి రుణాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా వాళ్ళు గ్రోత్ చెందాలంటే కొన్ని పరిహారాలు అనేవి చేసుకోవాలి, నేను చివరిలో చెప్తాను.
అలానే దూర ప్రయాణాలు చేయటం, ప్రయాణాల వల్ల కొన్ని లాభాలు కలగటం, కానీ అతివేగం అనేది వీళ్ళకి పనికిరాదు. కాబట్టి మొన్నటి కంటే కూడా ఆరోగ్యం అనేది ఇప్పుడు మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అష్టమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కానీ వాళ్ళకేమిటంటే గురువు యొక్క స్థానం అనేది బలంగా ఉండటం వల్ల కొన్ని పనులు లేటుగా జరిగినా సక్సెస్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒకటి రెండు రోజులు పోస్ట్ పోన్ అవుతాయి, కానీ అల్టిమేట్ చివరికి జరిగే అవకాశాలు ఉంటాయి. బ్యాంకు లోన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ పరంగా డీల్ చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. కానీ వివాదాలు, అనవసరమైన అవమానాలు, అనవసరంగా గతంలో లేని అవమానాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ దేనికి దానికి మీరు ఆరోగ్యపరంగా బాగుండాలన్నా, జీవితాన్ని మనం నడిపించుకోవాలన్నా కూడా స్త్రీయ లోపం మెరుగుట పెద్ద విద్య, లోపం మెరిగిన వాడే పూర్ణుడగుతాట నరుడు. మనలో ఉండే లోపాలను మనం సవరణ చేసుకుని ముందుకు వెళ్ళామనుకోండి, మన జీవితం అనేది సక్సెస్ అవుతుంది. అంటే కాలయాపన అనేది మంచిది కాదు. ఏదో రకంగా మీరు కాలయాపన చేయటం అనవసరంగా ఆ డిస్టర్బెన్స్ పొందే అవకాశం అనేది వద్దు. దాంతోపాటు కొన్ని కొన్ని విషయాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. అంటే వృత్తి వ్యాపార రంగంలో వాళ్ళందరూ కూడా ఏదైతే నూతన వ్యాపారాలు ప్రారంభం చేసేవాళ్ళు పెట్టుబడులు పెట్టచ్చు, మళ్ళీ తిరిగి పెట్టుబడులు వచ్చే అవకాశాలు ఒకటి ఉంటాయి. ఉన్న వ్యాపారాన్ని కొనసాగించుకోవచ్చు. దాంతోపాటు వృత్తిలో పురోగాభివృద్ధి సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన కాలం, మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. అంటే గతం కంటే కూడా విద్యార్థులకు ఏకాగ్రత బాగా పెరుగుతూ ఉంటుంది. ఏకాగ్రతతో పాటు చదువుకోవాలని ఒక ఆకాంక్ష ఉండటం, ఇతరులతోటి పోటీ పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలానే కోర్టుకు సంబంధించిన లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పరిష్కరించబడతాయి. అలానే తల్లిదండ్రుల యొక్క మద్దతు, సోదరుల యొక్క మద్దతు, స్నేహితుల యొక్క మద్దతు వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అంటే ఉన్న ఆస్తిని ఏం చేయాలో అర్థం కాకుండా డబ్బులు చేతి తిరగకుండా అవి అమ్మాలంటే కొంత జాప్యం జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే ఆర్థిక స్థితిగతి మెరుగుపడాలంటే తక్కువకో ఎక్కువకో కొన్ని విషయాలకి మనం రాజీ పడాలి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకుని ముందుకు వెళ్ళాలి. అయితే చిన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. దాంతోపాటు సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే అవకాశాలు, అంటే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటారు, సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు వీళ్ళకి స్త్రీల విషయానికి వచ్చేటప్పటికల్లా భద్రత అనేది అవసరం. వీళ్ళు నూతన వ్యాపార రంగాల్లో అడుగుపెట్టే అవకాశాలు ఉండటం, భర్తకి తోడుగా ఇంటిని కూడా రక్షించుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ముందుగా ఉంటాయి. యజ్ఞయాగాది క్రతువుల్లో కూడా పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా చేయాల్సిన పరిహారాలు ఏంటంటే ఆందోళన చేయకుండా పనులలో ఆలస్యము, ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. అంటే ఆరోగ్యం విషయంలో గతం కంటే ఇప్పుడు మెరుగైన ఉంటుంది, ఇంకా మెరుగుపరుచుకోవటంలో తప్పేమీ లేదు. దానికి సూర్యుడు యొక్క ఆరాధన చేయాలి. ఆదిత్యాయుధ్నే శాస్త్రమూర్తాయి ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, నల్ల నువ్వులు దానం చేయటం, దానితో పాటు నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేస్తే ఆయు ప్రమాణం పెరుగుతుందని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి రాహుకాలంలో దీపం పెట్టడం కూడా చేయాలి. ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా శని వక్రగతి యొక్క ఫలితం వల్ల వీళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.